మహిళల ప్రపంచ కప్ 2025 ఫైనల్ సమరానికి రంగం సిద్ధమైంది. నావీ ముంబైలోని DY Patil స్టేడియంలో టైటిల్ కోసం భారత్ దక్షిణాఫ్రికా జట్లు అమితుమి తేల్చుకోనున్నాయి. ఏడుసార్లు ఛాంపియన్గా నిలిచిన ఆస్ట్రేలియాను సెమీస్లో మట్టి కరిపించి భారత్ ఫైనల్కు దూసుకొస్తే బలమైన ఇంగ్లాండ్పై గెలిచి దక్షిణాఫ్రికా తుది పోరుకు అర్హత సాధించింది. ఇరు జట్లు అద్భుతమైన ఫామ్లో ఉండటంతో ఈ మ్యాచ్ హోరాహోరీగా సాగడం ఖాయమని అందరూ భావిస్తున్నారు. కాసేపట్లో జరగనున్న ఫైనల్ మ్యాచ్లో భారత మహిళల జట్టు గెలిచి చరిత్ర సృష్టించాలని అభిమానులు కోరుతున్నారు. అభిమానుల స్పందనపై మరిన్ని వివరాలు అనకాపల్లి నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు.
భారత్ మహిళా cricket champions trophy world cup నేడు జరగబోతున్నది సౌత్ ఆఫ్రికా తోటి, సౌత్ ఆఫ్రికా వర్సెస్ భారత్. అయితే ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది వరల్డ్ కప్, మహిళా వరల్డ్ కప్ లోని మొట్టమొదటిసారిగా మహిళలు వరల్డ్ కప్ గెలవాలని ప్రపంచం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఇప్పటి వరకు పురుషులతో వరల్డ్ కప్ గెలిచారు తప్ప మహిళలు ఇప్పుడు కొంచెం గెలలేదు. కానీ 2025వ సంవత్సరం ఇండియాదే మహిళా వరల్డ్ కప్ అని చెప్పి చాలా మంది ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా 50 సంవత్సరాల నుండి స్పోర్ట్స్ షాప్ రన్ చేస్తున్న ఎం వరహాల్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ స్పోర్ట్స్ కోసం కొన్ని వివరాలు మనం తెలుసుకుందాం.
2025 మహిళల World Cup one day match final కి India vs South Africa వచ్చింది. మన ఇండియా సెమీఫైనల్స్ లో 339 స్కోరును అధిగమించి విన్ చేశాం. ఇప్పుడు ఈ రోజున ఇండియా డెఫినెట్ గా సౌత్ ఆఫ్రికా మీద అత్యధిక మెజార్టీతో గెలిచి మనల్ని మహిళలు శభాష్ అనిపించుకునే పరిస్థితుల్లో ఉన్నారని నేను గర్వపడుతున్నాను. అంతేకాకుండా నాలుగు కూడా సెమీఫైనల్స్ టీములు మంచి టీములు వచ్చాయి. ఆ మంచి టీముల్లో మనము ఇంగ్లాండ్ ని గెలిచాము. అదే కాకుండా మన ఇండియా మంచి మహిళలు బాగా రాణించి ఎక్కువ మా స్కోర్ చేస్తే, మనం బ్యాటింగ్ టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంటే మనం విన్ చేస్తామనే నమ్మకం ఉంది. ఫీల్డ్ లో కూడా మంచి మహిళలు బాగానే సాధించారు. అంతేకాకుండా మహిళలు ఎక్కువగా శ్రమ కోర్చి మా పురుషుల కంటే కూడా బాగా ఆడుతున్నారని చెప్పుకోవడానికి మంచి ఉదాహరణ. ఎక్కువ స్కోరు చేసి మనల్ని చాలా సంతోషపెడతారని, ఆనందిస్తామని మనం కోరుకుంటున్నాం. ఇండియా మహిళలు వరల్డ్ ఛాంపియన్స్ అని మనం గర్వించదగ్గ విషయం అని అనుకుంటున్నాను.
ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకి మన World Cup Women's World Cup match start అవుతుంది. ఆ సందర్భంగా 1000 కళ్ళతో ఎదురు చూడడం జరుగుతుంది. 180 దేశాల్లో ఈరోజు మన ఇండియా ఒక మంచి పేరు తీసుకురాబోతుంది. అలాగే మహిళలు ఈ స్థాయికి వెళ్ళి వరల్డ్ కప్ ఫైనల్కి వెళ్ళారంటే ఆషామాషి విషయం కాదు.
దానికి తోడు ఏంటంటే ఇప్పటికి వచ్చి మనకి మహిళలు క్రికెట్ ఆడుతున్న విషయం కూడా చాలా మందికి తెలియదు. ఈ రోజు కప్పు కొట్టడంతో మన ప్రపంచ 180 దేశాల్లో కూడా మన ఇండియా మంచి పేరు రాబోతుంది. కావున మన ప్రజలందరూ కూడా మన క్రికెట్లందరికీ ఫుల్ సపోర్ట్ చేసి ఎంకరేజ్మెంట్ చేయాలి. అలాగే కేంద్ర ప్రభుత్వాలు కూడా కేరళ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి క్రీడాకారులు కూడా మంచి పురస్కారాలు అందిస్తే ఇలాంటి వరల్డ్ కప్లు అలాగే మన వరల్డ్ కప్లు కూడా మంచి మెడల్స్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. కావున ఈ మ్యాచ్ అందరూ కూడా వీక్షించి వాళ్ళకి సపోర్టింగ్గా నిలుస్తారని ఆశిస్తున్నాం. అలాగే భారీ స్కోర్ చేయడానికి కూడా చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి. మహిళలు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఆడడం ఈ యొక్క మన మ్యాచ్ సెమీఫైనల్ చూడడం జరిగింది. అది ఎంత అద్భుతంగా జరిగింది అంటే ఇంకా నాకు తెలిసిన చరిత్రలో అయితే తొలిసారి ఈ రోజు జరిగే మ్యాచ్ కూడా చరిత్రలో నిలిచిపోతుందని అనుకుంటున్నాను. కావున ప్రజలందరూ కూడా మ్యాచ్ని వీక్షించి వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది.
మహిళల వరల్డ్ కప్ నేడు జరగడంతో ప్రపంచమంతా ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. ఏదేమైనా సరే వరల్డ్ కప్ ఇండియాకే గెలుస్తుందని చెప్పి ఇప్పటికి స్పోర్ట్స్ నుండి మన గ్రౌండ్లో కూడా మన స్పోర్ట్స్ ఆడే వ్యక్తులు కూడా మనం వాయిస్ తీసుకున్నాము. ఏదేమైనా సరే వరల్డ్ కప్ ఇండియాదే అని చెప్పి అందరూ కూడాను దృఢ నమ్మకంతో ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ మనీతో నాగేంద్ర, YK TV, Anakapalli.